ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కే ఆర్ పురం ఐటీడీఏ కార్యాలయం వద్ద గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఐటీడీఏ పీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఝాన్సీ మాట్లాడుతూ ప్రధానమైన మూడు కారణాలతో ధర్నా నిర్వహిస్తున్నామని, అందులో ఒకటి ఎల్ఎన్డి పేట, నాగపాలెం, ప్రగాడపల్లి, వింజరం రెవెన్యూ గ్రామాల్లో గత 3 దశాబ్దాలుగా సాగు చేసుకున్నటువంటి భూములకు సాగు హక్కు కల్పించి వెంటనే పట్టాలు ఇవ్వాలి. 1/70 పీసా 2005 అటవీ హక్కుల చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. పోలవరం R&R పునరావాస కాలనీలైన తెల్లవరం గ్రామానికి చెందిన నిర్వాసితులకు పునరావాసం కల్పించాలి. అడవికి అడవి భూమికి భూమి ఇవ్వాలని, చెక్ డ్యాంలు లేకపోవడం వలన సాగు చేసుకుంటున్నటువంటి భూమి ముంపుకు గురవుతుంది. ప్రభుత్వం వెంటనే చెక్ డ్యాంలను నిర్మించి సాగుకి రక్షణ కల్పించాలని కోరారు. అటవీ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించాలి. జీవో నెంబర్ 3లో ఉన్నటువంటి గిరిజనులకు ఉద్యోగాలను కల్పించాలని డిమాండ్ చేశారు.
పార్టీలు ఎలా చేస్తున్నాయో చూడండి. కనుక వీటన్నిటికీ వాళ్ళకి కావాల్సినటువంటి దాంట్లో అదంతా నువ్వు చేయకుండా ఏం చేస్తున్నావు మోడీ? నువ్వు రైతుకు సరిగ్గా చేస్తున్నావా లేదా, రైతు నీకు పడుతున్నాడా లేదా అనేటువంటి పద్ధతి పోతుంది. మరి ఇంతకు ముందు కామ్రేడ్ రామారావు గారు చెప్పారు ఏమిటి, ఇక్కడ నాకు తెలిసిన మేరకి ఈ వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో పోరాటం చేస్తూ ఉన్నటువంటి సంఘము, ఆ పోరాటంలో ఉన్నటువంటి ప్రజలే మీరు. ఇంతకు ముందే మన కళాకారులు పాడారు కారం పార్వతక్కని గుర్తు చేసుకుని. మరి ఇక్కడ ఉండేటువంటి వందలాది ఎకరాలు ఉన్నటువంటి కోత రామచంద్రమూర్తి చేతుల్లో ఉండేటువంటి భూమిని లాక్కుని మాకు భూమి కావాలి. 94కి ముందు నుంచి ఇక్కడ ఏజెన్సీ గిరిజన సంఘాలు ఏర్పడటం, రైతు కూలీ సంఘాలు నాయకత్వం వహించటం, ఆ
Okay sir, thank you sir.